Hello all, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇక్కడ టైం చూడండి, జస్ట్ సెవెన్ థర్టీ ఫైవ్ అవుతుందండి. ఈ టైంకే మేము biryani స్టార్ట్ చేసేసాం, త్వరగా తినేద్దామని. మార్నింగ్ టిఫిన్కి ఇదే చేస్తున్నానండి. సో త్వరగా స్టార్ట్ చేస్తున్నామండి. సో ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఫస్ట్ నుంచి అయితే నేను ఏమంటే ఫస్ట్ కొన్ని మన ఇంగ్రీడియంట్స్ ఉంటాయి కదండి biryani కి వాడుకునేవి, ధనియాలు, కొబ్బరి అండ్ వెల్లుల్లి, చెక్క, లవంగ, యాలక్, మిరియాలు అండ్ ఇవన్నీ వేసి, అంటే ఇందులో నెక్స్ట్ ఆనియన్ కూడా వేసానండి. సో అది చూపించలేదు. ఇవన్నీ బాగా ఫ్రై చేసేసుకుంటున్నానండి కొంచెం ఆయిల్ వేసి. సో అవన్నీ ఫ్రై చేసుకున్నాక పక్కన పెట్టేసుకున్నాను. ఫ్రై చేసింది ఏం చూపించలేదండి మీకు. సో ఇప్పుడు నేను biryani కి స్టార్ట్ చేసేస్తున్నాను. ఎందుకు ఇంత త్వరగా చేస్తున్నానంటే మా హస్బెండ్ త్వరగా తిని వెళ్ళాలి కదండి, ఆ టైం అయిపోతుంది. సో త్వరగా అయితేనే బాక్స్కి అండ్ నెక్స్ట్ మార్నింగ్ టిఫిన్ కింద ఇదే తిందామని చెప్పి త్వరగా స్టార్ట్ చేస్తున్నానండి. సో స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టేసుకున్నాను. యాక్చువల్లీ biryani అంటే అంటే నేను ఇప్పుడు చేసేది ఏంటంటే ఎలా ఎలాంటి చికెన్ అంటే chicken biryani చేస్తున్నానండి. సో ఎలాంటి చికెన్ అంటే ఆల్మోస్ట్ నాటుకోడి టైప్, అంటే అంతే గట్టిగా ఉండే చికెన్తో చేస్తున్నాను. సో ఖచ్చితంగా మనం కుక్కర్లోనే చేయాలి. సో వేరే నార్మల్ biryani అయితే మనం వేరే నార్మల్ పాత్రలో చేసినా ఓకే, కానీ ఇలాంటి కుక్కర్లో చేస్తే త్వరగా ఉడికిపోతుంది. సో దానికోసం ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసుకున్నానండి. అందులో కొంచెం జీలకర్ర వేసుకున్నాను. సో దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, ఎందుకంటే ఇది నేను తీసుకున్నది ఏంటంటే కొంచెం కేజీ పైన ఉందండి చికెను. సో దీంట్లోకి ఆయిల్ వేసేసాను, తర్వాత జీలకర్ర వేసేసాను. నెక్స్ట్ biryani ఆకు, లవంగాలు, కొంచెం చెక్క వేసేస్తున్నానండి. ఆల్రెడీ మిక్సీ పట్టిన దాంట్లో కొంచెమే వేసాను, అందుకోసం ఇందులో కొంచెం యాడ్ చేస్తున్నాను. మరి ఎక్కువ ఎక్కువ వేసుకుంటే ఎక్కువ ఘాట్ అవుతుంది కదా అని ఇక్కడ చెక్క వేస్తున్నాను చూడండి, దాల్చిన చెక్క. సో వేసి కొంచెం ఆయిల్లో ఫ్రై చేస్తే ఏంటంటే దాని ఫ్లేవర్స్ అన్నీ మన ఏదైతే వేస్తున్నామో ఆయిల్కి మొత్తం పట్టేస్తుంది. నెక్స్ట్ చికెన్ వేసినాక చికెన్ కూడా బాగా పట్టేస్తుంది. సో ఇప్పుడే వేసేసి కొంచెం కలిపేస్తున్నానండి. అండ్ ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి ఏమేమి వేసానని, ఇందాక చెప్పాను కదా ఏమేమి వేసానని అదే. సో నెక్స్ట్ ఇవి బాగా ఫ్రై అవ్వాలండి. కొంచెం ఫ్రై అయ్యి మరీ కొంచెం అట్లా ఉన్నప్పుడే వేయకుండా కొంచెం ఫ్రై చేస్తే బాగుంటుంది. నెక్స్ట్ దీంట్లోకి ఆనియన్ అండ్ పచ్చిమిర్చి వేస్తున్నానండి. సో నాన్ వెజ్ అంటే ఆనియన్ ఖచ్చితంగా ఉండాల్సిందే కదా. చాలామంది ఏంటంటే నేను ఇప్పుడు చేసేది టూ టైప్స్ ఆఫ్ biryani చేస్తారు కదండి. ఒకటి చికెన్ పులావ్ లాగా ఉంటుంది, ఇంకోటి ఏంటంటే దమ్ biryani లాగా ఉంటుంది. సో ఇప్పుడు నేను చేసేది ఏంటంటే కుక్కర్లో అంటే one pot biryani అండి. సో ఒకే దాంట్లో మొత్తం biryani అంతా మనకు కంప్లీట్ అయిపోతుంది. సో దీన్ని చికెన్ పలావ్ కూడా అనొచ్చు, నేనైతే chicken biryani అంటున్నాను. దమ్ biryani కాదు, ఇది నార్మల్గా కుక్కర్లో చేసే biryani అండి. సో ఆనియన్ పచ్చిమిర్చి వేసాక ఇందాక చూపించినాను కండి వెల్లుల్లి, ఆ వెల్లుల్లిలో కొన్ని మాత్రం ఇలా దంచి వేసేసుకుంటున్నాను. సో దంచి వేసుకుంటే ఏంటంటే ఆ ఫ్లేవర్ అంతా మనకి బాగా ఆయిల్లో బాగా ఫ్రై అయితే మంచి ఫ్లేవర్ వస్తుందండి వెల్లుల్లి వల్ల, ఆ స్మెల్ బాగుంటుంది. సో ఇంకా కొన్ని ఏమో నేను ఇందాక మిక్సీ పట్టుకోవడానికి కొన్ని మసాలాస్ ఫ్రై చేసుకున్నాను కదండి, మసాలా ఇంగ్రీడియంట్స్. సో దాంట్లో కొన్ని వేసి మిక్సీ పట్టేస్తానండి. నెక్స్ట్ అవి అవన్నీ కొంచెం చల్లారాక సో దీంట్లో కొంచెం పసుపు వేస్తున్నాను.
ఆల్రెడీ కొంచెం ఆల్రెడీ పసుపు అండ్ ఉప్పు వేసి మనం ఫస్ట్ నాన్ వెజ్ ఏదైనా చికెన్ అయినా మటన్ అయినా ఫిష్ అయినా ఏదైనా చేసినా తెచ్చినాక ఫస్ట్ కడిగేస్తాం కదండి. సో అలా కడిగేసిన తర్వాత మళ్ళీ కొంచెం పసుపు యాడ్ చేసుకుంటాను. సో ఓన్లీ జస్ట్ అది ఏంటంటే నీచు వాసన ఒకటి వస్తుంది కదా, స్మెల్, నెక్స్ట్ దాన్ని ఏమన్నా ఉంటే మొత్తం పోవాలి కదా పసుపు ఉప్పు వేసి కడిగితే. సో అందుకు అలా కడిగేస్తాము, అందరం చేసేదే కదండి, ఇది అందరికి తెలిసిందే. సో ఇప్పుడు నేను బాగా ఫ్రై చేసుకుంటున్నానండి. సో పసుపు వేయగానే ఏంటంటే మన ఆనియన్స్ అన్నీ త్వరగా ఫ్రై అయిపోతాయి. సో ఇక్కడ మీకు అదే చూపిస్తున్నాను పసుపు వేసినాక ఎలా ఉంది అని. సో ఇక్కడ నేను మీడియం సైజు రెండు ఆనియన్స్ కట్ చేసి వేసుకున్నానండి. ఆల్రెడీ ఇంకొక వన్ అండ్ హాఫ్ ఏంటి ఆనియన్ అనేది ఇక్కడ మసాలాకు చేసుకున్నాను కదండి, మసాలా కోసమని మిక్సీ పట్టేద్దామని. సో దాంట్లో ఆల్రెడీ వేసేసుకున్నాను. సో ఇక్కడ చికెన్ వేస్తున్నానండి. నెక్స్ట్ నేను ఇక్కడ వన్ అండ్ హాఫ్ కేజీ పైన ఉంటుంది చికెన్. ఇక్కడ మధ్యలో మా హస్బెండ్ అండి ఆల్రెడీ ఇందాకే కడిగిచ్చాడు, జస్ట్ అప్పుడే కడిగి పక్కన పెట్టాడు. సో ఎలాగో నువ్వు కడిగిచ్చేసావు కదా, సో నీ చేతిలోనే వేసేసాయి, నేను ఆల్రెడీ ముట్టడం ఎందుకని సో టచ్ చేయలేదు, ఆయనే వేసేస్తున్నాడు. సో నీళ్ళు ఉంటాయి కదా కింద మనం చికెన్ కడిగినప్పుడు, సో ఆ నీళ్ళు ఏం వేయకుండా జస్ట్ చికెన్ పైన పైన మాత్రం తీసుకొని వేసేస్తున్నాడు. అండ్ ఇక్కడ నేను మొత్తం బాగా కలిపేస్తున్నానండి చికెన్లో, ఎందుకంటే ఇందాక మనం వేసిన ఆయిల్లో వేసిన పసుపు కానీ అవన్నీ ఆయిల్ మొత్తం మన చికెన్కి పట్టాలి కదా. సో మెల్లిగా మొత్తం కలిపేస్తున్నానండి. కొంచెం కలపాలి, లేదంటే కిందిది మొత్తం ఆయిల్ అవన్నీ మనం వేసిన ఆనియన్ పచ్చిమిర్చి అన్నీ కింద మాడిపోతూ ఉంటాయండి. సో మంచిగా మొత్తం బాగా కలపాలండి. బాగా కలిపితే మనం ఆయిల్ అంతా మనం వేసిన చికెన్కి అంతా బాగా పట్టుకుంటుంది. ఇక్కడ చూపిస్తున్నాను నేను ఏమేం పీసెస్ అంటే కొంచెం గట్టిగానే కలిపా, గట్టిగానే ముక్కలు ఉన్నాయి అని చెప్ I mean గట్టిగా మీన్స్ పెద్దగానే ఉన్నాయి ముక్కలు అని చెప్తున్నానండి మా హస్బెండ్కి. అవునవును పెద్దగానే కొట్టించాను మా biryani కదా అని చెప్పి చెప్తా ఉన్నాడు పక్కన. సో ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇప్పుడే వేసి కలిపానని చూపించాను కదండి. సో మొత్తం పట్టేయాలి ఆనియన్, పచ్చిమిర్చి, ఆయిల్ వేసిన పసుపు, ఆయిల్ మొత్తం మన చికెన్కి పట్టేస్తే బాగుంటుంది. అండ్ మీన్ వైల్ పక్కన నేను పాలు వే హీట్ చేస్తున్నానండి, మా బాబుకి పాలు ఇవ్వాలి కదా. అండ్ నెక్స్ట్ కాఫీ తాగే వాళ్ళకి కాఫీ, టీ ఎవరికంటే వాళ్ళకి నెక్స్ట్ మనం పాలు కూడా తాగొచ్చు కదా. సో అందుకు పక్కన పాలు హీట్ చేసేస్తున్నాను. సో మార్నింగ్ కాబట్టి ఇంకా టిఫిన్ కూడా ఏం అవ్వలేదండి, ఇదే టిఫిన్ కింద చేసేస్తున్నాను కాబట్టి. సో ఆ లోపు కొంచెం టైం పడుతుంది కదండి, chicken biryani అవ్వాలంటే టైం పడుతుంది కాబట్టి ఆ లోపు కొంచెం పాలు తాగితే ఓకే అని పాలు పక్కన వేడి చేసేస్తున్నాను. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఆయిల్ వాటర్ అంతా సపరేట్ అవుతుందండి మన చికెన్ నుంచి. ఉడుకుతున్నప్పుడు చికెన్లో ఖచ్చితంగా వాటర్ ఉంటుంది కదా, సో అది సపరేట్ అవుతూ ఉంది, అదే చూపిస్తూ ఉన్నాను. అండ్ ఇక్కడ పాలు ఆల్మోస్ట్ హీట్ అయిపోయాయండి. సో నెక్స్ట్ పాలు ఆఫ్ చేసేస్తానండి స్టవ్. సో ఇక్కడ చికెన్ చూడండి బాగా ఉడికిపోతుంది. ఎప్పుడైనా చూడండి చికెన్ అయినా మటన్ అయినా కొంచెం ఆయిల్లో ఫ్రై అయితేనే దాని స్మెల్ అంతా పోతుందండి. అండ్ ఇక్కడ పక్కన నేను మిక్సీ పట్టేసేసానండి. ఫస్ట్ చూపించాను కండి మీకు మసాలా ఇంగ్రీడియంట్స్ ఏవి అని, సో అవన్నీ మిక్సీ పట్టేసానండి. సో మిక్సీ పట్టేసిన దాన్ని కొంచెం చికెన్ ఫ్రై అయినాక ఆయిల్లో ఇప్పుడు దాన్ని వేసేసానండి. వేసేసి బాగా కలిపేస్తున్నాను. సో మిక్సీ మూతకి గిన్నెకి ఉంటుంది కదా, అది మొత్తం వేసేస్తున్నానండి. ఇక్కడ బాగా కలిపేస్తున్నాను. ఆ మసాలా పేస్ట్ అనేది మొత్తం కల మన ముక్కలకన్నిటికీ బాగా పట్టుకోవాలి కదా, సో మొత్తం కలిపేస్తున్నానండి ఇక్కడ. అండ్ నెక్స్ట్ దీంట్లోకి మనం మనం ఒక్కొక్కటిగా వేసుకోవచ్చు. ఉప్పు, నెక్స్ట్ కారం, ఇంకేమేమి వేయాలనుకుంటారో మసాలా అవన్నీ వేసేసుకోవచ్చు అండి ఇక్కడ. అండ్ ఇక్కడ నేను ఉప్పు వేస్తున్నాను. ఉప్పు ఏంటంటే కొంచెం తక్కువైనా పర్లేదు కానీ ఎక్కువైతే అసలు తినలేం కదా, సో అందుకని ఎక్కువ వేయాలంటే భయం వేస్తుంది. అండ్ నెక్స్ట్ కారం వేసేసానండి. సో కారం ఎందుకో కొంచెం సరిపోదనిపించింది, కొంచెమే వేసాను, ఎందుకంటే చికెన్ ఎక్కువ ఉంది కదండి. ఇంకొంచెం కారం నెక్స్ట్ వేస్తాను చూడండి. సో ఏంటంటే చికెన్కి నాన్ వెజ్లో ఏంటంటే కొంచెం మన నోటికి తగిలేట్టుగా కారం ఉప్పు ఉంటేనే కొంచెం టేస్ట్ అనిపిస్తుందండి. మరీ చప్పక తిన్నా అసలు తిన్నట్టే అనిపించదు. పర్సనల్గా మాకైతే అలానే, మేమైతే అలాగే తింటాం. కొంచెం ఓకే నోటికి తగిలేట్టుగా కారం ఉంటేనే తినాలనిపిస్తుంది. నెక్స్ట్ దీంట్లోకి ఇంకొంచెం కారం వేసేస్తున్నానండి. అండ్ నెక్స్ట్ దీంట్లోకి biryani మసాలా ఉంటుంది కదండి, సో ఇక్కడ biryani మసాలా వేస్తున్నాను. యాక్చువల్ నేను నా వీడియోస్లో చాలాసార్లు చెప్పే ఉంటాను, నేను పెద్దగా బయట మసాలా ఏమి యూజ్ చేయనండి, నేను ఇంట్లో రెడీ చేసిందనే పేస్ట్ అప్పటికప్పుడు పట్టేసుకుంటానని. సో ఇక్కడ biryani మసాలా మనం ఇంట్లో తయారు చేయలేం కదా కదా అందుకోసమే బయట నుంచి ఒక చిన్న ప్యాకెట్ తెప్పించానండి. ఒక్క ప్యాకెట్ మాత్రం వేసేసానండి. అండ్ ఇక్కడ చూపిస్తాను చూడండి మనం అన్నీ వేసినాక ఎలా ఉందని. సో ఇలా ఉందండి ప్రజెంట్ అయితే చికెన్ బాగా ఉడుకుతుంది. కలర్ చూడండి చాలా టెంప్టింగ్గా ఉంది కదా, మంచి బ్రైట్గా వచ్చింది. సో బా ఇది ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత నెక్స్ట్ క్లిప్ అండి. ఇది బాగా ఉడుకుతుంది చూడండి, చికెన్ నుంచి ఇంకా వాటర్ సపరేట్ అవుతూ ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది అలా కుక్ అవుతున్న లోపు నేను biryani రైస్ అనేది కడిగి పెట్టేసుకుంటే బెస్ట్ కదండి అని కడిగి పెట్టేస్తున్నానండి. సో ఇక్కడ నేను biryani రైస్ చూపిస్తున్నాను చూడండి. సో ఇక్కడ నేను three three glasses of biryani rice తీసుకున్నానండి. ఇక్కడ చూపిస్తున్నాను కండి, ఇంత మెజర్మెంట్ ఆఫ్ గ్లాస్తో త్రీ తీసుకున్నానండి, త్రీ గ్లాస్ ఆఫ్ రైస్ తీసుకున్నాను. సో ఇది పొద్దున టిఫిన్కి అండ్ నెక్స్ట్ బాక్స్కి కూడా కదండి మా హస్బెండ్కి. సో కొంచెం ఎక్కువే చేస్తున్నాను. మామూలుగా అయితే మేము biryani ఎప్పుడైనా ఇంట్లో చేసుకుంటే మామూలుగా సండేస్ లేదంటే హాలిడేస్లో చేస్తాము. సో చేసినా ఓన్లీ ఒక్క పూటకే చేస్తామండి, నెక్స్ట్ పూటకి ఎందుకు అంత ఇంట్రెస్ట్ రాదు నాకు. కానీ ఇక్కడ మాకు ఇంకా నెక్స్ట్ ఇంకోటి చేసేంత టైం లేదు, పొద్దున్నే కాబట్టి. సో బాక్స్కి అండ్ టిఫిన్కి ఇదే పెట్టేస్తున్నానండి. సో కడిగి పక్కన పెట్టేసుకున్నానండి. సో నెక్స్ట్ చికెన్ దగ్గరికి వచ్చేసాను, ఏంటి చికెన్ పరిస్థితి అని చూడడానికి. సో ఇది చెప్పాను కదండి, కొంచెం నాటుకోడిలాగా ఉండే గట్టిగా ఉండే చికెన్ అండి. సో దీనికి ఏం చేస్తున్నానంటే ఫస్టే కొన్ని వాటర్ ఒక ఒక three by fourth cup of glass ఉంటుంది కదండి, అన్ని గ్లాస్ వాటర్ వేసేసి ఒక్క విజిల్ పెట్టేస్తున్నానండి. ఒకటి లేదంటే రెండు పెట్టేస్తే బాగుంటుంది. చూడండి చికెన్ కొంచెం బాగా ఉడుకుతుంది చూడండి. ఇప్పుడు దీనికి కొంచెం ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ వేసానండి, అది చూపించలేదు. ఒక గ్లాస్ వాటర్ వేసి బాగా ఉడికిస్తున్నాను. లేదు మనం ఓన్లీ biryani రైస్ వేసినాకే ఉడికిద్దామంటే అస్సలు ఉడకదండి, కొంచెం గట్టిగా ఉంటుంది. సో పీసెస్ మరీ గట్టిగా ఉంటే అస్సలు తినాలనిపించదు కదా, సో వేస్ట్, ఇంకా ఓన్లీ రైస్ తిన్నట్టే ఉంటుంది కదా. సో దానికోసం నేను ఇక్కడ టూ విజిల్స్ పెట్టేశానండి. విజిల్స్ అయిపోయాయండి ఇక్కడ. సో ఓపెన్ చేసి చూస్తున్నాను, ముక్కలు కొంచెం లైట్గా గట్టిగా ఉంది. కానీ మళ్ళీ నెక్స్ట్ మనం ఖచ్చితంగా biryani రైస్ వేసినాక మళ్ళీ ఒక టూ టు త్రీ విజిల్స్ ఇస్తాం కదండి. సో విజిల్స్ ఇచ్చినప్పుడు దాంతోపాటు ఇది కూడా కుక్ అవుతుంది. సో చూడండి, ఆయిల్ అంతా పైనకి తేలిపోయిందండి. చికెన్లో ఉండేది కొంచెము ఉంటుంది కదండి ఫ్యాట్. నెక్స్ట్ మనం వేసిన ఆయిల్ అన్నీ పైకి తేలిపోతున్నాయి. సో దీంట్లో నెక్స్ట్ నేను ఇప్పుడు రైస్ వేస్తానండి. సో రైస్ ఇందాక కడిగి పెట్టుకుంది చూపించాను కదండి, రైస్ తీసుకునింది. సో ఇప్పుడు రైస్ వేసేసి బాగా కలిపేయడమే ఇంకా. సో మెజర్మెంట్ అయితే నేనైతే ఇలా వేస్తాను, మీరు తీసుకునే రైస్ని బట్టి ఉంటుందండి, మీరు తీసుకునే biryani రైసా నార్మల్ రైసా దాన్ని బట్టి. సో ఇక్కడ మనం ఆల్రెడీ కడిగి పెట్టుకున్నాం కాబట్టి ఏం పెద్దగా నానబెట్టలేదు నేను, ఎందుకంటే ఈ biryani రైస్ చాలా స్మూత్గా ఉంటాయండి, ఇలా అంటే విరిగిపోతాయి. సో నేను దీనికి పెద్ద ఎట్లా మెజర్మెంట్ వేసానంటే ఆల్రెడీ ఒక కప్పు వేసాను కదండి, ఒక గ్లాస్ వాటర్ వేసాను కదా. సో ఇప్పుడు ఏంటంటే ఒక త్రీ గ్లాస్ వాటర్ వేస్తున్నానండి. అంటే మామూలుగా అయితే ఒక గ్లాస్ వా మన రైస్కి అంటే biryani రైస్కి బాస్మతి రైస్కి వన్ అండ్ హాఫ్ వేస్తే బాగా ఉడుకుతుందండి. ఎప్పుడు బాగా ఏమి నానబెట్టకుండా కడగకుండా వేస్తే. సో నేను కడిగి అప్పటికే ఫైవ్ మినిట్స్ అయింది, కొంచెం నీళ్ళు ఉంటాయి కదా, సో కొంచెం నానిపోయింది. సో దానికోసమని నేను కొంచెం వాటర్ తగ్గించాను, లేదంటే biryani రైస్ మొత్తం గట్టిగా ఉంటుంది, ముక్కలేమో బాగుంటాయి పీసెస్. సో ముక్ మెత్త మెత్తగా ఉంటే బాగుండదు కదా, కొంచెం పొడి పొడిగా ఉంటేనే బాగుంటుంది. సో రైస్ వాటర్ కొన్ని తగ్గించానండి. సో మీరు ఎప్పుడైనా చేయాలంటే ఒక్క గ్లాస్ రైస్కి one and half glass rice water పెట్టేస్తే సరిపోతుందండి, బాగా ఉడికిపోతుంది. లేదు మీరు తీసుకునే రైస్ని బట్టి కూడా ఉంటుంది, కొంచెం త్వరగా ఉడకవు అని అనుకుంటే మాత్రం ఇంకొంచెం ఒక హాఫ్ ఇంకా ఎక్కువ వేస్తే బాగుంటుంది. సో లేదంటే నానబెట్టుకున్న ఇంకా త్వరగా ఉడికిపోతాయండి. సో మిక్సీ జార్కి కూడా కొన్ని కొంచెం ఉంటుంది కండి మసాలా, సో దాంట్లో కూడా కొన్ని నీళ్లు పోసేసాను. సో నీళ్లు పోసేసి పెట్టేశాను. చూడండి ఎక్కడి వరకు వచ్చిందో. నీళ్లు పోసి రైస్ వేసేసరికి మొత్తం కుక్కర్కి ఒక one one and half inch తక్కువ ఉంది అంతే, మొత్తం పైన దాకా వచ్చేసింది. సో ఇలా ఉన్నప్పుడు నాకైతే ఫుల్గా భయం వేస్తుందండి, కుక్కర్ పేలిపోతుందేమోనని యాక్చువల్ నిజం చెప్పాలంటే. సో నేను ఫస్ట్ విజిల్ వచ్చేంతవరకు అక్కడే ఉంటాను, విజిల్ వస్తుందా రాదా, విజిల్ వస్తుందా రాదా అని భయం వేస్తూ ఉంటుంది. సో ఏం ప్రాబ్లం లేదు, బాగా అయిందండి biryani. మీకు లాస్ట్లో చూపిస్తాను ఎలా అయ్యిందని. సో విజిల్ పెట్టేశానండి. ఇక్కడ నేను ఒక త్రీ విజిల్స్కి మాత్రం ఆఫ్ చేసేసాను, ఎందుకంటే ఇందాకే ఒక వన్ టూ విజిల్స్ పెట్టేశానండి ఓన్లీ చికెన్కి మాత్రం బాగా ఉడకాలని. సో ఆల్రెడీ ఉడికింది కాబట్టి రైస్ త్వరగానే ఉడికిపోతుంది కదండి, బాస్మతి రైస్ త్వరగా ఉడికిపోతుంది. సో దానికోసం జస్ట్ త్రీ విజిల్స్ పెట్టేశానండి. సో ఇక్కడ మీకు అదే చూపిస్తున్నాను.
సో ఫస్ట్ విజిల్ వచ్చేంతవరకు నేను అక్కడక్కడే ఉన్నానండి, అంటే విజిల్ వస్తుందా లేదా అని భయం. సో ప్రతిసారి ఆ హ్యాండిల్ని పట్టుకునే ఉంటున్నాను, ఏమన్నా అంటే వాటర్ ఎక్కువ అయ్యాయి కదండి, సో భయం వేస్తూ ఉంటుంది పేలుతుందో ఏమో కుక్కర్ అన్నట్టుగా. అంటే కుక్కర్ విజిల్ అంతా క్లీన్గానే ఉంటుంది, కొంచెం ఏదో భయం వేస్తుంది. సో ఫస్ట్ విజిల్ వచ్చేసిందండి. సో ఇంకా టూ విజిల్స్ చూపించలేదు. సో త్రీ విజిల్స్ అయిపోయినాక మొత్తం మన ప్రెషర్ అంతా పోవాలి కదండి, ప్రెషర్ అంతా పోయినాక ఓపెన్ చేసి తినడమే ఇంకా. సో ప్రెషర్ అంతా అయిపోయినాకే తినాలి, లేదంటే లోపలంతా కొంచెం తడి తడిగా నీళ్ళు నీళ్ళుగా ఉన్నట్టుంటుంది మన లోపల biryani. సో దానికోసం ప్రెషర్ అంతా పోయినాక తినుకు తింటే బాగుంటుంది. సో ఫస్ట్ విజిల్ మాత్రమే అయిపోయిందండి. సో నెక్స్ట్ టూ విజిల్స్ చూపించలేదు. biryani మాత్రం టేస్ట్ చాలా బాగా వచ్చిందండి, ఏం ఘాటు అట్లా ఏం ఎక్కువ లేదండి. నేను ఎక్కువ ఎక్కువ మసాలా ఏం వేయలేదు కదా. సో ఫస్ట్ మూత తీయగానే మన కుక్కర్ మూత ఇలా ఉందండి biryani, ముక్కలన్నీ పైనకు వచ్చేసినాయి, రైస్ అంతా కింద ఉండిపోయింది. సో మొత్తం మొత్తం కలిపేసినాక ఎలా ఉంది చూడండి, ఎంత పొడి పొడిగా అయిందంటే చాలా బాగుందండి టేస్ట్ అయితే. ఇంతనండి వీడియో. Thank you అండి, thank you for watching.